గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సో ఈరోజు ఆ ఇంపార్టెంట్ కనుక న్యూస్ కనుక చూసుకున్నట్లయితే, నోటిఫికేషన్లకు ప్రభుత్వం సమాయత్తం, ఇరవై వేల పోస్టుల భర్తీకి అవకాశం, నెలాఖరులోగా ప్రక్రియ ప్రారంభం, త్వరలో ఖాళీల గుర్తింపు అనేసి ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో కీలకమైనటువంటి ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ జారీకి ప్రభుత్వం సమాయత్తం అవుతుంది. టీజీపీఎస్సీ, పోలీసు, గురుకుల, వైద్య నియామక సంస్థల ద్వారా ఈ యొక్క పోస్టులను భర్తీ చేయనుంది. ఈ నెలలో ఈ నెలాఖరులోగా ఉద్యోగ ప్రకటన జారీ ప్రక్రియను మొదలు పెట్టాలని ప్రభుత్వం యోచిస్తుంది. వివిధ విభాగాల వారీగా ఖాళీల గుర్తింపు ప్రక్రియ పూర్తి చేసి నియామకాలకు అవసరమైనటువంటి ప్రతిపాదనలను సిద్ధం చేయనుంది. దాదాపుగా ఇరవై వేల పోస్టుల నియామక ప్రకటనలు వెలువడే అవకాశం ఉన్నట్లుగా ఇక్కడ సమాచారం అండి. ఈ మేరకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదికి ఉద్యోగ క్యాలెండర్ జారీ చేసింది. ఎస్సీ వర్గీకరణ అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడంతో ఈ ప్రక్రియ పూర్తయ్యే వరకు కొత్త నోటిఫికేషన్ జారీ చేయబోమనేసి ప్రభుత్వం స్పష్టం చేసింది. దీంతో గత ఏడాది సెప్టెంబర్ నుంచి వెలువడాల్సినటువంటి నియామక ప్రకటనలు నిలిచిపోయాయి. అయితే మొత్తానికైతే ఏప్రిల్ పద్నాలుగు నుంచి వర్గీకరణ అమల్లోకి వచ్చింది. ఎరిగి వర్గీకరణ పూర్తి కావడంతో ప్రభుత్వ ఖాళీల గుర్తింపు ప్రక్రియ మొదలుపెట్టనుంది. రెండు మూడు రోజుల్లో వివిధ విభాగాల నుంచి సమావేశమైన ఉద్యోగ ఖాళీలను గుర్తించనున్నారు. సో మొత్తానికి అయితే సార్ ఇక్కడ ఆ ఇరవై వేల ఉద్యోగాల భర్తీకి ఆల్రెడీ ప్రభుత్వము అన్ని ఏర్పాట్లు చేసుకుంది. ఈ నెలాఖరులోగా ఈ యొక్క ప్రక్రియను ప్రారంభిస్తున్నటువంటిగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకా త్వరలోనే ఖాళీల గుర్తింపుకు సంబంధించినటువంటి విషయాలను సేకరిస్తున్నటువంటి ఇక్కడ సమాచారం ఇక్కడైతే మొత్తానికి అయితే ఉన్నది. తెలంగాణ ప్రభుత్వము అతి ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి ఏదైతే ఉద్యోగాల యొక్క సంస్కరణలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు నిరుద్యోగులను ఆ ఉద్యోగులుగా మార్చాలని భావిస్తుంది. గతంలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చిందో దానికి కట్టుబడి ఉండి ఒక లక్ష ఏడాదిలోనే మరి ఒక ఏడాదిలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వాల్సిందిగా మరి అప్పుడు ప్రభుత్వం యూత్ డిక్లరేషన్లో చెప్పారు. మరి మార్చిలోపు ఒక లక్ష ఉద్యోగాల వరకు భర్తీ చేస్తారనేసి ఇక్కడ ప్రకటన చేయడం జరిగింది. మొత్తానికైతే ఈ నెలాఖరులోగా ఈ యొక్క ప్రక్రియ ప్రారంభం కానున్నది. ఇరవై వేల పోస్టుల భర్తీకి అవకాశం ఉన్నటువంటి ఇక్కడ సమగ్ర సమాచారం ఇక్కడ మనకు తెలియజేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా నోటిఫికేషన్లు ఏ సమయంలో వచ్చే అవకాశం ఉన్నది. సో మీరు యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకున్నట్లయితే వచ్చే నోటిఫికేషన్లో మీరు విజేతలుగా కావచ్చు అన్నమాట. సో ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ కారణంగా డిలే అయినటువంటి ఈ యొక్క నోటిఫికేషన్లు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మళ్ళీ భర్తీ చేయాలి అనే దిశల్లో తెలంగాణ ప్రభుత్వం ఈరోజు ముందడుగు వేయడం జరుగుతుంది. గతంలో ఏదైతే జాబ్ క్యాలెండర్ అక్టోబర్ నుంచి ప్రకటించారో సేమ్ యాజ్ it ఈస్గా ఇప్పుడు మనకు అదే విధంగా జాబ్ క్యాలెండర్ ప్రకటించాలనేసి ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేయడం చేస్తుంది. మొత్తానికైతే తెలంగాణ ప్రభుత్వము ఈ యొక్క చేస్తున్నటువంటి వర్గీకరణ, ఉద్యోగాలకు సంబంధించినటువంటి యొక్క సంస్కరణలు ఏదైతే ఉన్నాయో యావత్తు ఇండియాలోనే ఇలాంటి సంస్కరణలు తీసుకొచ్చే రాష్ట్రంలో మొదటి రాష్ట్రంగా కూడా ఈరోజు ప్రభుత్వం ఉన్నది. సో గతంలో ఇచ్చిన మాటను నెరవేర్చాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందుకు అడుగు సాగుతుంది. ఖచ్చితంగా నిరుద్యోగులను ఉద్యోగులుగా తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వము ముందడుగు వేయడం జరుగుతుంది. సో ఇంతటి మంచి సంస్కరణలను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మెచ్చుకోవాల్సింది ఉండగా, సో ఇలాంటి ఉద్యోగాలు మనకు ఈ నెలాఖరులోగానే ప్రక్రియ ప్రారంభమయ్యేటటువంటి ఇక్కడ సమాచారం అయితే తెలుస్తుంది. మరి ఇరవై వేల పోస్టులతో ఈ యొక్క భర్తీ అవకాశం ఉన్నటువంటి ఇక్కడ సమాచారం చేస్తుంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ ఉంచుకోండి my dear friends. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లో వచ్చే అవకాశం దాదాపు ఉన్నది. ఇక కొలువుల జాతరే మోగుతుంది. సో ఇదండి ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్.